ఆ! హలో సూరిబాబు గారు చెప్పండి.
హలో శంకరం గారు. గంగరాజు పాలకోవా.
అక్కడే ఉన్నానండి.
ఓ my goodness. <laughs> నేను వస్తాను అక్కడ బయట.
ఆ! చెప్పండి సూరిబాబు గారు. అంటే ఎందుకు రమ్మన్నారు ఇక్కడికి?
<laughs> ఏం లేదండి, గంగరాజు పాలకోవాలో జున్ను తిందామని.
ఆ! మరి నాకు షుగర్ కదండీ.
అంటే నాకు షుగర్ లేదా ఏంటి?
మరి ఎందుకండి జున్ను తిందామంటున్నారు?
చూడండి శంకరం గారు, మనం 50 దాటి 60 పళ్ళు పడుతున్నాం. మనకి కూడా కోరికలు ఉంటాయి. అలాగని మీరన్నట్టు షుగర్లు, బీపీలు, ఇంకా ఏవో ఏవో రకరకాల జబ్బులు వస్తూనే ఉంటాయి, రోగాలు. కానీ మనకు కోరిక ఉంటుంది. అవి చాలా చిన్న చిన్న కోరికలు. లక్షలు, కోట్లు, ప్రాపర్టీలు, లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్‌లు, ఇంకా చెప్పాలంటే డిపాజిట్లు, కొడుకులకి, కోడళ్ళకి, వీళ్ళందరికీ కూడా మనం ఏమివ్వాలి, ఏమివ్వాలి, ఎంత బంగారం దాచి ఉంచాలి, వాళ్ళకి ఏం చేయాలి అనేటువంటి తాపత్రయాలు ఇవన్నీ మనకుంటాయి. కానీ మన లోపల ఉన్నటువంటి ఒక చిన్న కోరిక ఉంది చూశారు, ఆ కోరికని తీర్చుకోలేనట్టుగా మన పరిస్థితి అయిపోతుంది. అది అవసరం అంటారా?
ఆ! మీరన్నది నిజమే. ఈ కోరికల్ని అణుచుకుని ఓ బ్రతికేసే కన్నా, కోరికలు తీర్చుకుని హాయిగా చచ్చిపోవడం నిజమండి.
<laughs> కరెక్ట్‌గా చెప్పారు శంకరం గారు. 3 రోజుల నుంచండి ఏమిటో జున్ను తినాలి అని అనిపిస్తుంది. ఓ పక్కని షుగర్ టాబ్లెట్ వేసుకుంటాం, మొన్న మొన్ననే షుగర్ వచ్చింది, ఆ తర్వాత ఏదో బీపీ వచ్చేలా ఉంది అని ముందే ఊహించుకుని టెన్షన్ పడి ఈ జున్ను తినటం వల్ల వచ్చేటువంటి రోగాన్ని ఇంకొంచెం పెంచుకోవడం అవసరమా అని అనిపించింది. కానీ మరోపక్క ఆలోచిస్తుంటే అరెరే, అదో చిన్న కోరిక, మనకున్నటువంటి కోరిక, ఈ కోరికను కూడా తీర్చుకోపోతే ఇంతకన్నా జీవితంలో మనం ఆస్వాదించే ఆనందం ఏముంటుంది? అది అందుకని మిమ్మల్ని కాకేశాను అనమాట.
ఆ మాటకొస్తే నీకు ఇప్పుడు అనిపించింది. మరి నాకు ఎప్పుడో అనిపించింది. అందుకే మీరు గంగరాజు పాలకోవా దగ్గర రమ్మనగానే పరిగెట్టుకొచ్చేసారు.
మరి ఎందుకు ఆలస్యం? రండి, గంగరాజు పాలకోవాలో జున్ను తినేద్దాం. ఆవిడోయ్ శంకరం గారు, మళ్ళీ ఈ విషయం మాత్రం మా ఇంట్లో మా ఇంటి ఆవిడకి మాత్రం చెప్పకండి, దొరువే దొరువు.
నేను చెప్పను కానీ ఇదిగో మీరు కూడా చెప్పండి. మీకు దొరివే, నాకైతే దబ్బిడి దిబ్బిడి.
ఎందుకు చెప్తానండి, నేనేమన్నా అమాయకుడినా? రండి ముందు. శంకరం గారు, ఇప్పటికి 15 తిన్నాం. చిన్నదే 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 అంటూ 15 తిన్నాం.
ఆ!
ఇంకా తనివి తీరట్లేదండి.
తప్పదు.
అలాగని అర కేజీ కేజీ ఒకేసారి తీసుకుంటే మన మనసు ఒప్పుకోదు కదా.
తప్పదు. ఆ!
అయ్యి బాబాయ్ షుగర్ కదా ఎక్కువైపోతుంది మనకి. ఈ చిన్న చిన్నవి శాంపిల్ బాటిల్స్లా ఉన్నాయి, ఇవి తింటుంటే పెద్ద మనకేమో అనిపించదు కదా.
అస్సలు తిన్నట్లేదండి.
అది ఏదేమైనా గంగరాజు గారి పాలకోవా దాంట్లో ఈ జున్ను కూడానండి స్పెషలే.
కానీ
అందుకే జీవితంలో కలిగిన చిన్న కోరిక అది కూడా తీర్చుకోకపోతే దరిద్రం కదా!
పూర్తి చేసుకోవాలండి.
అంతే.
ఎందుకు జన్మ లేకపోతే. అబ్బబ్బబ్బబ్బా! బాబు గారు, ఏ మాట కామాటే చెప్పుకోవాలండి. ఈ గంగరాజు పాలకోవా దగ్గర పాలకోవాతో పాటు జున్ను రుచిని చూశారు. అబ్బబ్బా, అమృతం అనుకోండి. సూపర్.
మరి ఏమనుకున్నారు? అందుకే ఈరోజు మనం తనివి తీరా జున్ను తినేసామండి. షుగర్ ఏంటి, బీపీ ఏంటి, మన ఆశ ముందు.